శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమో నమః. వెంటనే గురువుగారు అన్నాడు, ఇప్పుడు ఉన్నటువంటి దేవాలయాన్ని ఆపేసుకో, నేను మాట ఇస్తున్నాను, నీకు పూర్తి విద్యలని పూర్తి విశేషమైనటువంటి గొప్ప గురుస్థాన యోగంలో నిన్ను కూర్చోబెడతాను, నా మనస్సును నువ్వు గెలుచుకున్నావు అని చెప్పి అన్నాడు. అదేంది గురువుగారు, నేను ఎటువంటి విద్యను కూడా మీ దగ్గర ప్రారంభించుకోలేదు, నేను ఎటువంటి మంత్ర ఉపదేశము కూడా తీసుకోలేదు, మీ మనసులో నీ స్థానం ఎలా పొందా గురువుగారంటే, నీవు పడేటటువంటి తపన నాకు అర్థమైంది నాయన. నీవు పొద్దున్నే దేవాలయంలో నీ దగ్గర అసిస్టెంట్ ఉంటే అసిస్టెంట్ని దేవాలయంలో పెట్టుకొని గురుసేవ చేసుకోవడానికి ప్రతిరోజు ఉదయాన్నే 7:30కు నా ఇంటికి వస్తున్నావు. ఆ సమయంలో నీ వచ్చినప్పుడు నా శరీర ఆరాశక్తి నా మనసుకు తెలియచేసింది, పలానా శేషాచారి వచ్చిండు, బయట కూర్చొనున్నాడు, తన యొక్క శరీర ఆరాశక్తి తపన చెందుతుంది, నీ దగ్గర శిష్యుడిగా శిష్యరికం చేసుకోవాలి, నేర్చుకోవాలి అని ఒక తపన పడుతున్నాడు అని చెప్పి నాకు తెలియచేసింది నాయన. అందుకని ఈ 17-15 రోజుల వరకు నువ్వు ప్రతిరోజు వచ్చినా నేను మామూలుగా మాట్లాడి పంపించాను, అంతేకాని నీతో ఎప్పుడూ నేను ఇంతగానం కూర్చొని మాట్లాడలేదు అని చెప్పన్నాడు. ఆ తర్వాత గురువుగారిని మరలా అడిగాను, గురువుగారు ముందు గురు సేవ అంటే ఏంటి, అది నాకు వివరంగా తెలియచేయండి గురువుగారు అని అడిగాను. అడిగితే గురువుగారు చెప్పాడు, గురువు సేవ అని అంటే గురువుకి మాత్రమే చేసేటటువంటి సేవ, గురువు కుటుంబానికి కాదు, గురువు యొక్క పుత్రుడు పుత్రికలకు కాదు, గురువు యొక్క గృహానికి కాదు, గురువుకు మాత్రమే చేసేటటువంటి సేవ అంటే ఏంటి గురువు గారు అని అడిగాను. అడిగితే నీ గురువు ఎవరు అంటే మీరే కదా గురువు గారు అని. మరి నేను మీ గురువునైనప్పుడు నా అభిప్రాయాలు ఏంటనేది నువ్వు తెలుసుకోవాలి. నేను ప్రతిరోజు ఏ విధంగా దేనికి ఎక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళే లోపల అది గురువుకి అందిస్తే ఎలా ఉంటుంది, గురువు మనసు చాలా ఫ్రీగా ఉండేటట్టుగా ఎలా చేయాలి, గురువు మనసు ఒత్తిడికి గురి అవ్వకూడదు, గురువు మనసు ఎంత విశాలంగా వికసించే విధముగా ఉంటే అంత దివ్యంగా శిష్యుడికి బోధన చేయగలిగేటటువంటి స్థానంలో గురువు కూర్చొని స్వేచ్ఛ అనేటటువంటి ఒక వికసించేటటువంటి వాతావరణంలో సంచరిస్తూ శిష్యుల యొక్క యోగక్షేమాలని చూసుకుంటాడు. గురువు లేవగానే గురువుకు కావాల్సినటువంటిది ఏంటి? స్నానం చేస్తాడు. స్నానానికి ఏ నీళ్లు వాడుకుంటాడు? అటువంటి నీళ్లు శిష్యుడు ఏర్పాటు చేసుకోవాలి. గురువు స్నానము చేసిన తర్వాత ఏ విధముగా ఉంటాడు? గురువు సంధ్యావందనం చేసుకుంటాడా, లేదు తల్లి సాధన చేసుకుంటాడా, లేదు నిత్య పూజా విధానం చేసుకుంటాడా? అది గమనించాలి. సంధ్యావందనం చేసుకుంటాడు అంటే సంధ్యావందనం కావాల్సినటువంటి పాత్రలు, అక్కడ దర్భచాప అవన్నీ పెట్టి సిద్ధం చేయాలి. గురువు సంధ్యావందనం అయిపోయిన తర్వాత అల్పాహారం ఏమైనా స్వీకరిస్తాడా? ఆ అల్పాహారము సిద్ధముగా పెట్టాలి. అల్పాహారం అయిపోయిన తర్వాత గురువు ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నాడు, అక్కడికి వెళ్ళడానికి కార్యాచరణ ఏంటి, ఏ రథం ఉంది, బండా లేదు కారా లేదు ఏదైనా వాహనములా అనేటటువంటిది తెలుసుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత గురువు అక్కడ ఏమి ద్రవ్యాలతో ఏ విధమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించబోతుండు అనేటటువంటి విషయాలన్నీ తెలుసుకొని గురువు మనసు చాలా వరకు ఒత్తిడికి లేకుండా ఫ్రీగా ఉండేటట్టుగా చేయగలిగితే ఆ గురువు ఆ శిష్యుడికి విశేషమైనటువంటి బోధన చేయగలుగుతాడు అని చెప్పి నాకు తెలియచేశాడు. ఆ రోజు గురువుగారు చెప్పిన తర్వాత గురువుగారు మీ ఆజ్ఞ ఇస్తే సదా మీ సేవలో నేను ఉంటూ మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా ఏదైనా సరే నేను చేసుకునేటటువంటి మహద్భాగ్యాన్ని కలిగించండి అని చెప్పి అడిగితే అప్పుడు గురువుగారు సరే అన్నారు. ఇది 2013 ఏప్రిల్ 9వ తారీఖు రోజు. ఆ రోజు గురువుగారు సరే అన్నాక నేను గురువుగారితో వారి కారు నడుపుకుంటూ గురువుగారు చక్కగా ఎడమవైపు సీట్లో కూర్చొని నేను కారు డ్రైవింగ్ చేస్తూ ఉంటే గురువుగారు వెళ్తూ ఉంటే గురువుగారి యొక్క అనుభవం అయినటువంటి విషయాలన్నీ తెలియచేస్తూ ఉంటే ఆ విషయాలు వింటుంటే ఆసక్తికరమైనటువంటి ఆశ్చర్య సంఘటనలు ఎన్నెన్నో అద్భుతమైనటువంటి ఒక సినిమాని మనం చూస్తున్నట్టుగా ఆ గురువు చెప్పేటటువంటి తన యొక్క అనుభవ విషయాలను వినుకుంటూ జర్నీ చేస్తే వందల కిలోమీటర్లు వెళ్ళినట్టు కూడా అనిపించకపోయేది. అటువంటి గొప్ప గురువు దగ్గర నేను శిక్షణ తీసుకున్నా.
అలా గురువు గారు వెళ్ళేటప్పుడు కారులో ఆయన అనుభవానికి సంబంధించిన విషయాలు చెప్పేవాడు. పూజల దగ్గర ఈ పూజ ఎందుకు చేస్తున్నాము అనేటటువంటిది అణువణువుగా తెలియచేసేవాడు. తర్వాత బ్రహ్మ పురాణము, విష్ణు పురాణము, గరుడ పురాణము ఇటువంటి వాటన్నిటి గురించి నాకు నిద్రించేటప్పుడు పక్కన పడుకోబెట్టుకొని, లేదు భోజనం చేసేటప్పుడు, లేదు ఎక్కడైనా పూజా కార్యక్రమం అయిపోయినప్పుడు సమయం దొరికినప్పుడు ఏం మాట్లాడుకోవాలంటే ఇటువంటి అద్భుతమైనటువంటి వాటన్నిటి గురించి చెప్తూ ఉండేటటువంటి వాడు. 2013 ఏప్రిల్లో ప్రారంభమైనటువంటి నా గురువుతో కారులో జర్నీ 2017 సెప్టెంబరు 27వ తారీఖు వరకు కొనసాగింది. 28వ తారీఖు రోజు మా గురువు గారు స్వర్గస్థులయ్యారు. ఆ తర్వాత నేను కూడా ఏకాకి అయినటువంటి జీవితం అయిపోయింది. గురువు లేనటువంటి శిష్యుడు గుడ్డివాడైపోయినటువంటి స్థితికి వెళ్ళిపోయాను. కానీ గురువు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి విద్య, అద్భుతమైనటువంటి వ్యవస్థతో ఉన్నటువంటి పూజా ద్రవ్యాల యొక్క పరికర విధానము, ప్రయోగించితే ప్రయోగాన్ని పొందేటువంటి శక్తి, ఇవన్నీ ఉన్నాయి. కానీ గురువు నాకు ఈ పూజలు నేను లేనప్పుడు నువ్వు చెయ్యాలని చెప్పి నాకు చెప్పలేదు. నేర్చుకున్నటువంటి విద్య మొత్తము అంతటితో ఆగిపోయింది. మరలా నేను ఆ విద్యని చెయ్యాలి అంటే గురువు ఆజ్ఞ కావాలి. గురువు ఆజ్ఞ లేనిది ఆ విద్యలు, ఆ పూజలు, ఆ సాధనలు చెయ్యటానికి పని చెయ్యదు. ఎందుకు అని అంటే నేనేంటో నా గురువుని నా ఆత్మసాక్షిగా, మనస్సాక్షిగా చూశాను. నా గురువు చేసేటటువంటి ప్రయోగాలని చూశాను. నా గురువు చేసేటటువంటి పరిష్కార మార్గాలను నేను చూశాను. నా గురువు ఒక్కసారి ఒక మంత్రాన్ని తీసుకొని, గరిక పుల్లని తీసుకొని నీళ్ళల్లో వేస్తే ఆ మంత్ర ప్రయోగం ఎంత విలువైనటువంటి ప్రభావాన్ని చూపించింది అనేది నేను చూశాను. అటువంటి గురువు యొక్క ఆత్మని నేను చూడాలని చెప్పి సంవత్సరం పాటు గురువుని నేను పూజించుకున్నాను. గురువు యొక్క పేరునే నేను స్మరించుకున్నాను. గురువు ఉపదేశించిన తల్లి ప్రత్యంగిరీదేవి మంత్రానికన్నా గురు మంత్రాన్ని నేను చేసుకున్నాను. అయినా గురువు కనబడలేదు. చేసి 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 అలిసిపోయి ఇక వదిలేశాను.
ఇక నేను ప్రత్యంగిరి ఆరాధనలు వద్దు, గురువు యొక్క ఆరాధనలు వద్దు, యథావిధిగా నేను మళ్ళీ నార్మల్ బ్రాహ్మణుడు అనేటటువంటి జీవిత విధానంలోకి వెళ్ళాలని అనుకున్నాక మరల గురుస్వరూపంగా ఉన్నటువంటి దత్తాత్రేయుడు, శ్రీపాద వల్లభులు, అలానే సాయిబాబా, ఈ గురు పరంపరం అనేటటువంటి విధానంలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళిపోయాను. అలా చేసుకుంటూ 3 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ తర్వాత మళ్ళీ గురువు యొక్క అనుగ్రత కలిగి దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రత, శ్రీపాద శ్రీవల్లభులు అనుగ్రత కలిగి మళ్ళీ నేను పునర్జీవితం నాకు తల్లి ప్రత్యంగిరీదేవి మాత చెంతకు చేరేటట్టుగా చేశారు. ఇటువంటి అద్భుతమైనటువంటి విషయాలు ఎన్నెన్నో నా జీవిత విధానంలో, నా సాధన విధానంలో జరిగినటువంటి విధానం. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మీకు అందిస్తాను. ఎందుకు అంటే గురువు అనేటటువంటి వాడు మనకు చాలా ముఖ్యమైనటువంటి వాడు. గురువు యొక్క సేవ అనేటటువంటిది అర్థం చేసుకోగలిగితే జీవిత గమ్యం చాలా సులువుగా, తేలికగా, చాలా చాలా ఉత్తమమైనటువంటి దారిలోకి వెళ్తుంది. అంతేగాని గురువు దగ్గర మూర్ఖము, మూర్ఖత్వము అనేటటువంటి అహంకారాన్ని చూపించుకుంటే నేను ఇప్పుడు చెప్పినట్టుగా మీరు చెప్పేటటువంటి విలువలు మీకు ఉండవు. గురువుని సేవించేటటువంటి కార్యాచరణ పెట్టుకోండి. గురువు ముందే అహంకారాన్ని చూపిస్తే గురువు ప్రతిదీ కూడా సులువుగా తీసుకుంటాడు. ఎందుకు అంటే అతనికి ఏది ఎలాంటిది అనేటటువంటిది తనకు తెలుసు కాబట్టి, తన మనసుకు తెలుసు కాబట్టి, తను ఎన్నో కష్టాలు అనుభవిస్తేనే ఆ దేవి దగ్గర ఒక ఉపాసకుడిగా ఆ దేవి యొక్క అనుగ్రహతను పొందగలిగేటటువంటి స్థాయికి వచ్చి ఆ దేవిని చూసిన తర్వాత అతనికి ఎందుకు ఈర్ష్య, ద్వేషం, అహంకారము ఉంటాయా? ఉండవు కదా. కాబట్టి ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు మీకు తెలియచేస్తాను. ఇదొక భాగం అనుకోండి. ఇప్పుడు చెప్పింది ఏంటంటే నా జీవితంలో అన్ని షార్ట్కట్లు గురువు గారి దగ్గర ఎలా ఎలా అని నేను చెప్పాను. కానీ వీటిల్లోనే చాలా చాలా ముఖ్యమైనటువంటి వీడియోలు రాబోతూ ఉన్నాయి. అన్ని వీడియోలు చేశాము. కానీ ఎప్పుడు మన అడ్మిన్ అప్లోడ్ చేస్తాడనేటటువంటి విషయం అతని చేతిలో ఉంటుంది. ఎందుకు అనంటే ఎక్కువగా మనం పూజా విధానాలకు సంబంధించి కొన్ని విధానాలకు సంబంధించిన అన్నీ తెలియచేద్దామన్నా కానీ ఆసక్తికరంగా తెలుసుకునేటటువంటి వ్యక్తులు ఎక్కువగా లేరు.
అందరూ కూడా నాకు మంత్రోపదేశం చేస్తారా, నేను ప్రత్యంగిరీదేవిని సాధన చేస్తున్నా, పురచ్చరణ హోమం చేశా, అది చేశా, ఇది చేశా, తల్లి కనబడట్లేదు, నా కష్టాలు తీర్చట్లే అంటే ముందు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం గొప్ప గురువు దగ్గరికి వెళ్ళడం. అది తెలుసుకోకుండా నేను ఆ హోమం ఈ హోమం అది ఇదని విషయాలు ఏవి చెప్పొద్దు. కాబట్టి ఎన్నో అద్భుతమైనటువంటి వీడియోలు ఉన్నాయి. దాదాపు నా యొక్క సాధన విధానానికి సంబంధించిన ఈ 16.5 సంవత్సరాల జర్నీలో సంబంధించినటువంటి వీడియోలే 89 వీడియోలు ఉన్నాయి. అవన్నీ కూడా 1 by 1 by upload చేస్తారు. ఈ వీడియోలన్నీ మీరు చూశారు అనుకోండి, గురు సేవ అంటే ఇలా ఉంటుందా అనిపిస్తుంది. గురు అనుగ్రత పడ్డది అని అంటే దేవిని ఎలా మనం చూడవచ్చు, భగవంతుణ్ణి ఎలా చూడవచ్చు అనేటటువంటి విషయాలు మీకు పూర్తిగా అర్థమవుతాయి. ఈ వీడియో పూర్తిగా చూడండి, అర్థమవుతూ ఉంటుంది. శ్రీమాత్రే నమః.